మనలో చాలా మంది తెలుసు కదండి చైనీస్ ప్రొడక్ట్స్ ఎంత చీప్గా వస్తాయో. దుబాయ్లో కూడా అలాంటిది ఒక పెద్ద మాల్ ఉందండి. ఈ మాల్లో ఆరు వేల షాపులు పైగా ఉంటాయండి. అన్ని కూడా చైనీస్ ప్రొడక్ట్సే ఉంటాయి.
ప్రై
ప్రపంచంలోనే అతిపెద్ద చైనీస్ ప్రొడక్ట్స్ దొరికే మాల్ అండి china తర్వాత. ఇది మనకి హోల్సేల్ మాల్ అంటే ఏదో రేట్లు ఎక్కువ ఉంటాయి అనుకున్నారు, కాదు, ఇది హోల్సేల్ ప్రొడక్ట్స్ అన్ని కూడా తక్కువ ధరలకే దొరుకుతాయి ఇక్కడ.
ఇది రండి ఇప్పుడు మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోయి అన్ని క్లియర్ గా చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి.
ఈ మాల్కి మేము డిసెంబర్ వింటర్ వెకేషన్లో వెళ్ళామండి. ఆ మాల్ పేరు dragon mart. China ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. దగ్గర దగ్గర ఆరు వేల షాపుల పైన ఉంటాయండి. ఈ dragon mart అనేది world's largest Chinese mall and trading hub for only Chinese products అండి. చైనీస్ ప్రొడక్ట్స్ china తర్వాత ఎక్కువ ఉండేది ఇక్కడేనంట, dragon mart లోనంట. నేను ఇది చెప్పింది నాకు నోటికొచ్చింది ఏం చెప్పట్లేదు,
ఆ dragon mart గురించి గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత చెప్తున్నానండి.
నేను మీకు ఇంకా స్క్రీన్ మీద ఇస్తాను కూడా, మీరు చదవండి. ఈ dragon mart అనే మాల్ రెండు వేల ఏడులో దుబాయ్లో, దుబాయ్లో అంటే యూఏఈలో ఓపెన్ చేశారంటండి. ఇక్కడ మనకి B to B sales, B to C sales అంటే business to business, business to customer. అలా డైరెక్ట్గా ఇప్పుడు అంటే ఇక్కడ నుంచి కొనుక్కొని అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు, డైరెక్ట్గా మనం వెళ్ళి ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇప్పుడు మనకు ఒక సైకిల్ కావాలండి, మనం మాల్కి వెళ్ళి కొనుక్కుంటాం కదా, ఇక్కడ ఆరు వందలు ఉందనుకోండి, అదే డ్రాగన్ మార్ట్లో సైకిల్ రెండు వందలే ఉంటుంది. మా ఫ్రెండ్ ఆ రోజు సైకిల్ కొనుక్కుంది, అదే సైకిల్ మేము ఇక్కడ కొనుక్కున్నప్పుడు బతుతా మాల్లో మా వాడికి ఆరు వందల దిరములు కొన్నాం. అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి బీటూసీ ఏంటంటే బిజినెస్ టు కస్టమర్, డైరెక్ట్గా మనం కస్టమర్ కొనుక్కున్నప్పుడు రేట్ అనేది తగ్గిపోద్ది. బిజినెస్ టు బిజినెస్ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద షాపుల వాళ్ళు కొనుక్కొని అమ్ముకుంటారు కదా, అది బిజినెస్ టు బిజినెస్ అవుతుంది. ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఉండదండి, అన్ని రకాలు దొరికేస్తాయి. కానీ నాకు ఇక్కడ అన్నిటికన్నా ఎక్కువ కాస్ట్ ఏదనిపించింది అంటే బట్టలు అనిపించింది కొంచెం. జనరల్గా అన్ని తక్కువే ఉంటాయి, ఒక్క బట్టలు మాత్రం రేట్ ఎక్కువ. అంటే అవి చైనీస్ అంటే కొంచెం వాళ్ళ కల్చర్కి రిలేటెడ్గా ఉన్నాయి. ఆ నైట్ డ్రెస్సులు ఇవన్నీ ఎలా అంటే కొంచెం అన్ని hundred dirhams, one twenty dirhams అలాగే చెప్తున్నాడు, మిగతా అన్ని తక్కువే కనిపించింది. తర్వాత హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయండి. అసలు మనం ఎత్తుక్కోలే, కానీ ఎటు నుంచి ఎటు వెళ్తాం కూడా నాకు అర్థమయ్యేది కాదు. అసలు చాలా పెద్దది ఉంది, ఆరు వేల షాపులు అంటే అర్థం చేసుకోండి. ఒక సైడ్ నుంచి ఒక సైడ్ కంటే ఏ టు జెడ్ ఉన్నాయన్నమాట. మళ్ళీ A A A B A C B B B A B C అలా ఉన్నాయి. ఇంకా అసలు నాకు అర్థం కాలేదు ఎటు వస్తున్నాము ఎటు వెళ్తాం, అన్నీ ఒకలాగే ఉంటాయి షాపులు చూడడానికి. మనకి ఇంట్లోకి షాండిలైజర్స్ పెడతారు కదండి, అవి అయితే ఎంత బాగున్నాయి అసలు. చాలా షాపులు ఉన్నాయి. అటు నుంచి వెళ్తుంటే నాకు కళ్ళు నొప్పి వచ్చేవి అనమాట అవి చూస్తుంటే, అంత జిగేలు జిగేలు అంటుంటేని. ఆ తర్వాత మనకి సైకిళ్ళు ఎక్కువ దొరుకుతున్నాయి. ఇంకా వాటర్ ఫౌంటైన్స్ టైప్ మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఇప్పుడు డెకరేటివ్ టైప్ పెట్టుకుంటాం కదండి, పెద్ద పెద్ద అవి కూడా చాలా బాగున్నాయి అసలు చూడడానికి. ఒక షాప్ చూసానండి, కర్టెన్స్ అనమాట. అవి మనకి ఎలా అంటే మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసిస్తారు. బాగున్నాయండి, చాలా దళసరిగా ఉన్నాయి. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించింది. ఇవేనండి షాండిలైయర్స్ లో ఇన్ని డిజైన్స్ ఉంటాయని నాకు అప్పుడే తెలిసింది. ఎంత బాగున్నాయి మోడల్స్ చూస్తే భలే అందంగా ఉన్నాయి.
ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అక్కడ ఏదో ఈవెంట్ జరుగుతుందండి. చైనీస్ సాంగ్ సంథింగ్ మ్యూజిక్లా వేశారు. అందరూ ఒకే డ్రెస్ వేసుకుని పక్క నుంచి ఒక అతను డ్యాన్స్ చేస్తున్నట్టు, ఒకరు మిగతా అంతా సాంగ్ పాడుతున్నట్టు. అక్కడేమో చైనీస్ కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ అదంతా పెట్టారన్నమాట dragon mart అని చెప్పి. ఇక్కడ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా చాలా తక్కువలో దొరుకుతున్నాయండి, బాగున్నాయి అన్ని. ఇక్కడ సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను, అది ట్వంటీ ఫైవ్ దిరమ్స్ పడింది. అయితే ఇంకా కాస్ట్లీ కూడా ఉంటాయండి. ఇప్పుడు అదే సెల్ఫీ స్టిక్ నేను ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను. ఇంకా సెల్ఫీ స్టిక్స్లోనే eighty five, one twenty five, one fifty five కూడా ఉన్నాయి. గింబల్ టైప్ అవి చాలా బాగున్నాయి, డిఫరెంట్. సరే మనకి చాలే అని చెప్పి చిన్నది తీసుకున్నాను. ఇక్కడ సైకిల్స్ అయితే భలే ఉన్నాయండి, ఎన్ని రకాల సైకిళ్ళు ఉన్నాయి.
ఎందుకు?
నీకు ఉంది కదా అలాంటిది.
ఇక్కడ చాలా రకాల సైకిళ్ళు ఉన్నాయని చెప్పాను కదండి. ఇంకా స్కూటర్లు, పిల్లలకి చిన్న చిన్న కార్లు ఉంటాయి కదా అవి, కిక్ స్కూటర్స్, బైక్స్ చాలా ఉన్నాయి. కానీ అన్ని చీప్గా అయితే లేవండి. కొన్ని రేట్లు దేనికి తగ్గ దానికి రేట్లు ఉన్నాయి. కొన్ని సైకిల్ రెండు వందలు ఉన్నాయి, కొన్ని సైకిల్ ఇప్పుడు ఇంకా లావు టైర్లు మా వాడు ఇక్కడ చూసారా, అదైతే కొంచెం రేట్ ఉంది. అలా ఒక్కొక్క ఐటమ్ బట్టి రేటు కూడా ఉంది. చిన్న చిన్న కార్లు ఇవన్నీ కూడా దేని సైజుని బట్టి దాని కాస్ట్ ఉందన్నమాట. ఇక్కడ బేబీ స్ట్రోలర్స్ అవి కూడా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అందులో ట్విన్ ఇలాంటివి కూడా ఉన్నాయండి. ఇద్దరు ట్విన్స్ కలిపి తీసుకెళ్తారు కదా, ఫ్రంట్ బ్యాక్ తీసుకెళ్ళే ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే రేట్లు ఎక్కువలో ఉన్నాయి, బాగా తక్కువలో కూడా ఉన్నాయి. ఇది కర్టెన్ షాప్ అండి. అక్కడ ఒక్కటే లేదు, చాలా ఉన్నాయి కర్టెన్ షాప్స్ కూడా. కాకపోతే ఇక్కడ డిజైన్స్ నచ్చినాయి అని చెప్పి ఇదే చూపించాను. లోపలికి వెళ్ళి అడిగితే కస్టమైజ్ చేసిస్తారంట. అక్కడ జస్ట్ మనకు శాంపిల్స్ చూపించారు కదా, అలా మనకి చూపించి క్లాత్ ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి ఏ డిజైన్ కావాలంటే డిజైన్ వాళ్ళు మనకు కస్టమైజ్ చేసి ఇస్తారంటండి. చాలా బాగుంది.
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు ఇక్కడికే వెళ్ళిందండి. ఓల్డ్ కర్టెన్ తీసుకొని సైజుకి వెళ్ళి కస్టమైజ్ చేయమంటే విండోస్కి డోర్స్కి ఒకేలాంటివి ఆ ప్రిల్స్ ఇవన్నీ వేసి ఎంత బాగా చేశారండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. అన్నిటికీ ఒకటైతే అందంగా ఉంటుంది కదండి ఇల్లు చూడడానికి. ఇక్కడికే అంటే I mean ఈ షాప్ కానీ కాదండి, డ్రాగన్ మార్ట్కి వచ్చి దాన్ని స్టిచ్చింగ్ చేయించుకుంది అనమాట కర్టెన్స్. ఆ కర్టెన్ షాప్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే అక్కడ మనకి గ్రీన్ మ్యాట్స్ ఇవన్నీ అంటే మన లాన్లో దొరుకుతాయి కదా అవన్నీ కూడా పెట్టేటి. దాని పక్కన ఇది ఉందన్నమాట ఫౌంటైన్స్ అన్ని చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా. ఈ డ్రాగన్ మార్ట్ కి మేము డిసెంబర్ వింటర్ హాలిడేస్ లో వెళ్ళామండి. మరి ఇప్పటికి అప్పటికి చేంజెస్ ఏమైనా ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ అప్పుడైతే మాత్రం ఇవన్నీ ఉన్నాయి.
భలే ఉన్నాయి డిజైన్స్ అయితే. నాకు ఈ ఫౌంటైన్స్ అన్ని చాలా బాగా నచ్చినాయి. ఈ dragon mart ఇంటర్నేషనల్ సిటీకి దగ్గరలో ఉంటుందండి. మనం గూగుల్లో dragon mart అని టైప్ చేస్తే వెళ్ళిపోవచ్చు ఈజీగా. మేమైతే అలానే వెళ్ళాము. కానీ హౌస్ హోల్డ్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చింది. ఇక్కడ ఉన్న ఫౌంటైన్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్తో చేసినవంటండి. అంటే అక్కడ నేను అడిగాను, ఆ లోపల అసలు ఒక్కొక్కటి ఎంత కాస్ట్ ఉంటుంది ఏంటి అని అడిగితేనే అప్పుడు వాళ్ళు చెప్పారు కాస్ట్, ఇదంతా కూడా చేత్తో చేసింది అందుకే కాస్ట్ ఎక్కువ అని చెప్పారనమాట. ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే ఇవన్నీ. ఇక్కడ గార్డెన్ రిలేటెడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి లాన్ టైప్ లో వేస్తారు కదా గ్రీన్ మ్యాట్, సేమ్ చూడడానికి గ్రీన్ గ్రాస్ లాగే ఉంటది. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా రేట్లు తక్కువలోనే ఉన్నాయి ఇవైతే.
కొత్తగా ఇంట్లోకి దిగే వాళ్ళు, ఇల్లు షిఫ్ట్ అయ్యే వాళ్ళు, కొత్తగా ఇంట్లోకి అన్ని ఐటమ్స్ ఒక చోటే కొనాలి అనుకుంటే అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తాయండి. హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నీ కూడాని. అది కూడా అన్ని చీప్ అంటే చెప్పను, కొన్ని చీప్గా దొరుకుతాయి, కొన్ని కాస్ట్లీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సెల్ ఫోన్ పౌచ్లు ఇవన్నీ కూడా కొంచెం ఎలక్ట్రానిక్స్ అన్నీ తక్కువ దొరుకుతున్నాయండి. ఒకసారి ట్రై చేయొచ్చు ఎలక్ట్రానిక్స్ అయితే, కానీ ఎలా పనిచేస్తాయి అనేది నాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఎందుకంటే నేను కొనలేదు కదా. నేను సెల్ఫీ స్టిక్ తప్ప ఏమీ కొనలేదు. జస్ట్ నేను చెప్తున్నాను, అందరూ అవే కొంటున్నారు, ఎక్కువ షాపులు కూడా అవే ఉన్నాయి, అందుకే చెప్పాను.
మనం
డ్రాగన్ మార్ట్లోకి వెళ్ళే ముందు ఇవన్నీ ఉంటాయండి. ఇది కూడా డ్రాగన్ మార్ట్లోనే వస్తుంది, కాకపోతే పక్కన ఉందన్నమాట. దానిలాగా చిన్న చిన్న షాపుల్లా కాకుండా ఒక రూమ్ సెట్స్లా పెట్టున్నాయి ఇక్కడ. అక్కడ మొత్తం ఇదంతా ఇంటి ఫర్నిచర్ అంతా ఉంది. అంటే మనకి ఐకియాలో రూమ్ రూమ్ సెట్ ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంది. రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయండి, చీప్ అని అయితే నేను చెప్పను. నాకైతే సేమ్ ఐకియాలా అనిపించిందండి. అంటే ఒక హాల్లో ఏముండాలి, ఒక రూమ్లో ఏముండాలి, ఏది ఉంటే బాగుంటుంది అన్నట్టు మొత్తం అన్ని అలా డిజైన్లా పెట్టేశాడు. అందులో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కదా, అవి మనకి అన్ని వరుసగా పెట్టాడు అనమాట. ముందు రూమ్ సెట్లు, దాని పక్కనేమో వరుసగా ఇప్పుడు డైనింగ్ టేబుల్ ఒకటి పెట్టాడు హాల్లోని, దానికి తగ్గ ఇంకా మోడల్స్, ఇంకా డిఫరెంట్ మోడల్స్ అన్ని దాని పక్క పక్కనే పెట్టాడు. సోఫా సెట్స్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి.
Have it.
ఇది నిజంగా రియల్ కేక్ లాగే.
అదే కదా చూడు, ప్యాన్ కేక్స్
ఇవన్నీ ఎంతవరకు టేబుల్ సైజ్ ఎంత
ప్యాన్ కేక్ చూడు అసలు.
ఆ డైనింగ్ టేబుల్ మీద చూడండి ఆ ఫుడ్ ఐటమ్స్ అన్ని, ప్యాన్ కేక్లు ఇవన్నీ ఎలా సర్దాడో, నిజంగా ఏదో తినేసేటట్టు. చూడగానే ఫస్ట్ అదేంటి ఇలా పెట్టాడు, రోజు ఇలా పెడతాడా అనుకున్నా, దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే ఇంకేంటి బొమ్మలు, అదే మన ప్లాస్టిక్ టైప్ అనమాట. ఈ dragon mart చాలా పెద్దది ఉందండి, చెప్పాను కదా మొత్తం ఆరు వేల షాపులు అని చెప్పి. ఇంకా అన్ని తీయాలంటే మన వీడియో పది నిమిషాలు కాదు, అది ఇంకా గంట పైనే వస్తుంది. ఇంకా నేను అవన్నీ చూపించలేదు, మెయిన్ మెయిన్ థింగ్స్. తర్వాత నేను ఎక్కడికైతే తిరిగానో అవన్నీ చూపించాను. మన హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఉపయోగపడే ఇవన్నీ చూపించాను. ఇంకా బట్టలు అవి కూడా బాగానే ఉన్నాయి, ఆఫీస్ వేర్ ఇవన్నీ కాకపోతే కొంచెం చైనీస్ కల్చర్ రిలేటెడ్గా ఉన్నాయన్నమాట. ఇదండి ఈ రోజు వీడియో. దుబాయ్లో China market అంతా చూపించేశాను మీకు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలానే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ట్యాప్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి కదా. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. Thank you so much for watching అండి. వీడియో ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు అలా take care, bye bye.